మన మధ్యన ఉన్న జాన్ గారు వచ్చి కీర్తన భాగం 69వ కీర్తన మొదటి నుంచి 12 వచనాలు చదివి వినిపించవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాం. దయతో అందరూ లేచి నిలబడినట్లయితే కీర్తన గ్రంథం 69వ కీర్తన మొదటి నుంచి
Praise the Lord. దేవా, జలములు
దేవా, జనములు
నా ప్రాణము మీద పొర్లుచున్నవి,
నా ప్రాణము మీద ప్రొల్లుచున్నవి, నన్ను రక్షింపుము.
నన్ను రక్షింపుము. నిలువక నీయని
నిలువనీయక
అగాధమైన దొంగ
అగాధమైన దొంగ ఊబిలో
ఊబిలో నేను దిగిపోచున్నాను.
దిగిపోచున్నాను.
అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను.
అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను.
వరదలు నన్ను ముంచివేయుచున్నవి.
వరదలు నన్ను ముంచివేయుచున్నవి.
నేను మొరపెట్టుట చేత
నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను,
అలసి ఉన్నాను. నా గొంతుక ఎండిపోయాను.
ఎండిపోయాను.
నా దేవుని కొరకు కనిపెట్టుకుని చేత నా కన్నులు క్షీణించిపోయాను.
దేవుని కొరకు నా కన్నులు క్షీణించిపోయాను.
నిర్మితముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే
నిర్మితముగా నా మీద పగబట్టి వారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు.
విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింప కోరువారు అనేకులు.
అబద్ధమును బట్టి నాకు శత్రువులై సంహరింపగోరువారు అనేకులు.
నేను దోచుకున్న దానిని నేను ఇచ్చుకోవలసి వచ్చాను.
నేను నీ దోచుకున్న దానికని నేను ఇచ్చుకోవాల్సి వచ్చును.
దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది.
దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది.
నా అపరాధములు నీకు మరుగైనవి కావు.
నా అపరాధములు నీకు మరుగైనవి కావు.
ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ కొరకు కనిపెట్టుకుని వారికి
ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ కొరకు కనిపెట్టుకున్న వారిని నా వలన
నా వలన సిగ్గు కలిగనీయకుము.
సిగ్గు కలుగనీయకుము.
ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారిని నా వలన అవమానము
ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొంద
నొందనీయకము.
నీ నిమిత్తము నేను నింద నొందిన వాడినైతిని.
నిమిత్తము నింద నొందిన వాడినైతిని.
నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను.
నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను.
నా సహోదరులకు నేను అన్యుడినైతిని.
నా సహోదరులకు నేను అన్యుడినైతిని.
నా తల్లి కుమారులకు పరుండునైతిని.
నా తల్లి కుమారులకు పరునైతిని.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది.
నిన్ను నిందించిన వారి నిందలు
నిన్ను నిందలను నా మీద పడి ఉన్నవి.
నా మీద పడి ఉన్నవి. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా
ఉపవాసము నుండి నేను కన్నీరు విడవగా అది నాకు నిందాస్పదమైన.
అది నాకు నిందాస్పదమాయెను. నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకున్నప్పుడు వారికి ఆస్వాస్పదుడైతిని.
నేను గోనెబట్ట వస్త్రముగా కట్టుకున్నప్పుడు వారికి ఆస్వాస్తుడనైతిని.
ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఇంకోటి ఉందా? గుమ్మములలో కూర్చుండి వారు నన్ను గూర్చి మాట్లాడుకొందురు.
గుమ్మములలో కూర్చుండి వారు నన్ను గూర్చి మాట్లాడుకొందురు.
త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు.
త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు.
ఈ వాక్యం ఇంతటితో దీవించిన గాక.